ఇక్కడ ఏమైనా సమస్యలు ఉన్నాయా అంటే చూడమ్మా దామాలు వస్తాయి ఇక్కడ మనకైతే ఎవరు ఎరకలేదు మేము ఎవరికీ చెప్పలేదు ఇన్ని రోజులు అయితే కూడా ఉంటున్నారు దోమల గురించి ఏమమ్మా దగ్గర వచ్చినాము ఎవరు ఎరకలేదు మనకి అట్లానే చెప్పలేదు ఎవరు వస్తే బాగుంటది ఈ ఏరియాలో ఎవరు హెడ్ ఉంటే వస్తే బాగుంటది ఉన్నారు వాళ్ళ గురించి మా దగ్గర వస్తే బాగానే ఉంటాము బాత్రూమ్కు కష్టం ఉంది ఇక్కడనే ఏరియాలో ఉంటాము గంగానగర్ గంగానగర్యగూడ మాకు బాత్రూమ్కు కష్టం ఉంది ఎవరన్నా వచ్చినా కష్టం ఉంది నీళ్ళు వస్తలేవు బిడ్డ నీళ్ళు వస్తలేవు అస్సలు వస్తలేవు ఎవ్వరికి ఇవ్వలే బిడ్డ ఎవ్వరికి ఇవ్వలేదు చెప్పినం వస్తే చెప్పినాం దోమలు మస్తు దోమలు బిడ్డ చెప్పలే బిడ్డ చెప్పాలి చెప్పాలి చెప్పలే అందరు రావాలి బిడ్డ అందరు మంచిగా ఉంటే చాలు ఇప్పుడు మానవులు ఇప్పుడు అందులో ఆమె వస్తుంది ఆమె రావాలి ప్రాబ్లం సల్యూషన్ దొరుకుతుంది దొరుకుతుంది మీకు ఏమేమి ప్రాబ్లమ్స్ ఉన్నాయి ఇక్కడ ఇక్కడ టాయిలెట్స్ లేవు నేను ఇంతవరకు ఎవ్వరు వచ్చి ఏం చేయలేరు వాటర్ ప్రాబ్లం ఉన్నాయి అట్లా ఉన్నాయి ఇప్పుడు నెక్స్ట్ వచ్చేవాళ్ళని ఏదైనా చేస్తారని అనుకుంటున్నాం లేడీస్ గురించి మాధవి లేత గారు వస్తే బాగానే ఉంటుందని అనుకుంటున్నాం మేము మళ్ళీ మీకు ఇన్ని ప్రాబ్లమ్స్ ఉన్న తర్వాత మీరు ఏ కానీ జిహెచ్ఎంసి కానీ చెప్పారా

ఇక నిద్ర అంతా ఒడగొట్టుకొని నీళ్ళ కోసం కూర్చోవాలి చెప్పినాము ఎన్నోసార్లు పొద్దుగాలు ఇడుచురు మధ్యాహ్నం అని చెప్పినాము పన్నెండు గంటలకు ఆరు గంటలకు మనం పొద్దుగాలు ఆరు గంటలకు ఇడుస్తా లేరు రాత్రి అది ఇచ్చినాం ఇగో ఈడ కడతాం కడతామన్నారు కట్టనే లేరు ఒక్కసారి గిట్ట ఆడ ఒక పెద్ద డెబ్బా తెచ్చేసి కట్టనియకుట్ట చేస్తున్నాం చేసినా తీస్తా తీస్తలేరు అది ఇప్పుడు ఎన్నో సార్లు అన్నారమ్మా కడతాం కడతాం అమ్మా మీకే అన్ని సౌకర్యాలు చేస్తామని అన్నారు ఒకసారి అన్న చేయలేరు ఇప్పటిదాకా ఎన్నో సార్లు అయింది ఇది ఇప్పుడు కట్టిపోయాలని అంటున్నాం మేము రావాలి మరి వచ్చి చూడాలి కదా ఆడళ్ళ కాడలు సౌకర్యం చేయాలి అట్లా మంచిగా ఉంటుంది మా గిట్ట అమ్మా ఇక రాత్రి అయితే గిట్ట దోమలు బాగా గడుస్తున్నాయి పొద్దంతా గిరాకీ అవుతుంది అమ్మ రాత్రికి వస్తుంది గిరాకీ ఇక్కడ మేము హాస్పిటల్కి ఏం పోనమ్మా ఇప్పుడు దగ్గర అంటే ఈ పంచపురం దవాఖానకే పోతాం మంచిగుంది మంచిగుంది మంచి మంచిగా చూస్తారు గిట్ట దాన్లా एपडाने मचंना चुसार